హాయ్ అండి, welcome back to Revathi's kitchen. నేను మీ రేవతిని. ఇవాళ మునక్కాయతో ఎండు చేప పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మునక్కాయతో ఎండు చేప పులుసు బాగుంటుందా అని మీకు డౌట్ రావచ్చు. చాలా బాగుంటుందండి. సంగటి లేకైనా, రైస్ లేకైనా, పూరీ లేకైనా, ఎందులేకైనా బాగా సెట్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. చాలా ఈజీగా రెసిపీ తయారు చేసేసుకోవచ్చు. ఇవి ఎండు చేపలండి, పెద్ద చేపలు, ఎండపెట్టుకున్న చేపలు అన్నమాట. వీటిని బాగా ఎండాయి కాబట్టి ఇలా వాటర్లో నానబెట్టుకుంటున్నాను, అవి మెత్తబడడం కోసం. ఉప్పు చేపలు అయితే కాదనమాట. మునక్కాయల్ని బాగా నీట్గా ఇలా 5 మునక్కాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. అలా వాటర్లో వేయటం వల్ల జ్యూసీగా ఉంటుంది, అందువల్ల వేసాను. సో 2 నిమ్మకాయలంతా చింతపండు, అలాగే టమాటోస్ 3 టమాటోస్ బాగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే సగం మామిడికాయ ముక్క ఇలా కట్ చేసి తీసుకున్నాను. ఒక ఆనియన్ అన్నమాట. ఇంతేనండి, ఆనియన్ కూడా కట్ చేసి తీసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ అయితే ఇవి మాత్రమే. సో రెసిపీ వచ్చేసి ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయి కదండి. మునక్కాయ, అలాగే మామిడికాయ మరియు ఎండి చేపలు, ఈ మూడు వేసి ఎలా చేస్తారో అని ప్రతి ఒక్కరికి డౌట్ రావచ్చు. చాలా సింపుల్గా చేసి చూపిస్తానండి, వచ్చి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసిన ఆనియన్ ముక్కలు, అలాగే కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇవి బాగా వేగిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు, అలాగే మిగిలిపోయిన ఆనియన్ని కూడా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా బాగా వేయించుకోవాలన్నమాట. ఆయిల్లోనే ఇదంతా బాగా వేయించుకోవాలి. ఇది బాగా మగ్గే వరకు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకోండి. ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత మూత తీసి కొంచెం రుచికి సరిపడా సాల్ట్, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఇది బాగా ఇప్పుడు ఆయిల్లో మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్లో లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ప్రాసెస్ చేసుకోండి. ఇలా ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇలా మగ్గేలోపు ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మగ్గుతూ ఉండి మూత పెట్టేసుకొని మనం పక్కన ఒక మిక్సర్ బౌల్లో కొబ్బరి అలాగే వెల్లుల్లి పేస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. అలా గ్రైండ్ చేసుకున్న వీడియో స్కిప్ అయిపోయింది కాబట్టి నేను జస్ట్ పేస్ట్ని చూపిస్తున్నాను. అలా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలన్నమాట.
సో ఈ పచ్చివాసన పోయే వరకు ఒక 5 మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఉడికించుకోండి. ఇది బాగా ఆయిల్లో ఉడికిన తర్వాత మూత తీసేసి మనం వాటర్లో నానబెట్టుకున్న మునక్కాయ ముక్కలన్నిటినీ కూడా ఇప్పుడు మనం ఇందులో వేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా బాగా కలుపుకోవాలి. ఇదంతా ఈవెన్గా కలిసేట్టు వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలిపేసుకొని మనం అలాగే వాటర్లో నానబెట్టుకున్న చేపలని ఇలా వేసేసుకొని వీటిని కూడా బాగా ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలిసిన తర్వాత మనం పులుసు వేసుకుంటున్నామండి. ఆల్రెడీ మనం మామిడికాయ వేసుకున్నాం కాబట్టి చింతపండు తక్కువగా తీసుకుంటున్నాను. టమాటో అలాగే మామిడికాయ రెండు పులిపే కదండి, దానికి తగ్గట్టు మనం చింతపండునైతే వేసుకోవాలి. అలా చింతపండు పులుసునంతా కూడా బాగా ఇలా గ్రైండ్ చేసి వేసేసుకోవాలి. మిగిలిన వాటర్ కూడా మనం ఒక 1 లీటర్ వాటర్ వరకు పడుతుందండి. సంగటి లేకి కానివ్వండి, పూరి లేకైతే కొంచెం వాటర్ ఎక్కువగానే వేసుకోండి. పులుసు బాగుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది రెసిపీ అనేది. సో మీరు రైస్ లేకి మాత్రమే అయితే కొంచెం వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. నేనైతే 1 లీటర్ వరకు వాటర్ని వేసుకుంటున్నాను. ఈ ముక్కలన్నీ ఉడికే వరకు 1 లీటర్ వాటర్ కరెక్ట్గా సరిపోతుంది క్వాంటిటీ. ఇలా బాగా కలుపుకొని ఈ మిశ్రమాన్ని అంతా నీట్గా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లోకి మంటని అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. 10 నిమిషాలు కరెక్ట్ టైం సరిపోతుందండి. ఆఫ్టర్ 10 నిమిషాల తర్వాత ఇలా బాగా ఉడికిపోతుంది చూడండి. వాటర్ అంతా లేకుండా బాగా చిక్కబడిపోయింది. పులుసు అనేది కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ పులుసు సరిపోయిందా కరెక్ట్గా, ఉప్పు కారం సరిపోయిందా లేదా, ముక్క ఉడికిందా లేదా అనేది ఇక్కడ చెక్ చేసుకోండి. ఇలా చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ముక్క ఇలా విరిగిపోయినట్లయితే బాగా ఉడికిపోయినట్లు. కాబట్టి సో పులుసు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఏదైనా తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ అది తక్కువైతే ఎక్కువైతే అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. సో మనం ఇక్కడ టేస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్ట్ మునక్కాయతో ఎండు చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. మామిడికాయ ముక్కలు వేసాము, అలాగే మునక్కాయ వేసాము, చేపలు వేసాము. టేస్ట్ అయితే అద్దిరిపోతుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలపండి. కుదిరితే షేర్ చేయండి. మన బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. Thank you.